ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బొక్కసం సరిత. ముందుగా ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. వ్యవసాయ శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ మధ్యాహ్నం సమీక్ష నిర్వహిస్తారు. తోతాపురి మామిడి ధరను క్వింటాకు 1490 రూపాయలుగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. రాష్ట్రంలో ప్రతి ఇంటికి సురక్షిత తాగునీరు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రాష్ట్ర ప్రజలకు విధానపరమైన నిర్ణయాల ద్వారా సుపరిపాలన అందిస్తున్నామని రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడు అధ్యక్షతన టీటీడీ పాలక మండలి ఈరోజు సమావేశమైంది. ఇక వార్తలోని వివరాలు. తెలుగుదేశం పార్టీకి చెందిన శాసనసభ్యులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమావేశమయ్యారు. ఇందులో భాగంగా గుంటూరు జిల్లా ఉండవల్లిలోని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో నరసరావుపేట, పాతపట్నం శాసనసభ్యులతో సమావేశమై పార్టీ బలోపేతం, నియోజకవర్గంలో సమస్యలు, పరిష్కారాలు వంటి అంశాలపై చర్చించారు. కాగా అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యవసాయ శాఖపై ఈ మధ్యాహ్నం సమీక్ష నిర్వహిస్తారు. ఈ సాయంత్రం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ UAE దేశ ఆర్థిక మంత్రితో సమావేశం అవుతారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. మార్కెట్ ఇంటర్వెన్షన్ కింద తోతాపురి మామిడి ధరను క్వింటాకు 1490 రూపాయలుగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. ఢిల్లీలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో మామిడి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై కేంద్ర ప్రభుత్వం స్పందించి ధరను ప్రకటించిందని చెప్పారు. దీని ద్వారా 50:50 నిష్పత్తిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నగదు చెల్లిస్తాయని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
సెంట్రల్ గవర్నమెంట్లో మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్లో 50% సెంట్రల్ గవర్నమెంట్ పే చేస్తుంది, 50% స్టేట్ గవర్నమెంట్ పే చేయాలి. ఫస్ట్ టైము ఈ స్కీమ్ని తోతాపురి మ్యాంగోస్ కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా తీసుకొని వచ్చి 260 కోట్ల రూపాయల్లో 130 కోట్ల రూపాయలు కేంద్రం భరించే విధంగా ఈరోజు ఆర్డర్ రిలీజ్ చేయించుకోగలిగాం. ఇక్కడ కూడా ఫార్మర్స్ ఇబ్బంది పడకుండా కేంద్ర రాష్ట్ర సహకారంతో అన్ని విధాలుగా అందరూ కృషి చేయటం వల్ల ఇలాంటి మంచి అన్ని కూడా వస్తా ఉన్నాయి.
మరోవైపు తోతాపురి మామిడికి కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించడం పట్ల రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు హర్షం వ్యక్తం చేశారు. మామిడి రైతులు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిన కేంద్ర ప్రభుత్వానికి మంత్రి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో ప్రతి ఇంటికి సురక్షిత తాగునీరు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. కృష్ణా జిల్లా పెడనలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెడనలో వచ్చే రెండేళ్లలో ఇంటింటికి తాగునీరు అందించేలా పనులు చేపడుతున్నామని తెలిపారు. అలాగే పెడన పురపాలక సంఘంలో మురుగునీటి వ్యవస్థ నిర్మాణానికి, ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి నిధులు విడుదల చేస్తామని మంత్రి వివరించారు.
రాష్ట్ర ప్రజలకు విధానపరమైన నిర్ణయాల ద్వారా సుపరిపాలన అందిస్తున్నామని రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో శ్రీకాళహస్తీశ్వరుని మంత్రి ఈరోజు దర్శించుకున్నారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామని చెప్పారు. ప్రజలకు పింఛన్లు, తల్లికి వందనం వంటి సంక్షేమ కార్యక్రమాలను అందిస్తున్నామని మంత్రి తెలియజేస్తూ,
మేము ఇచ్చినటువంటి హామీలలో ఈ యొక్క 3000 4000 చేయడము, అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, తల్లికి వందనము కూడా సాధ్యం కాదు అనేది కూడా ఈ రోజు ప్రతి తల్లి కళ్ళల్లో ఆనందాన్ని చూస్తా ఉన్నాము. ముగ్గురుంటే ముగ్గురు, నలుగురికి ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చిన హామీలు నెరవేరుస్తా ఉన్నాము. ఆగస్టు 15వ తారీఖున ఉచిత బస్సు ప్రయాణము, అన్నదాత సుఖీభవ కూడా త్వరలోనే చేస్తా ఉన్నాము. ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
నేరాల నియంత్రణకు, పరిష్కారానికి సాంకేతికతను వినియోగించుకునేలా యువ ఐపీఎస్ అధికారులు దృష్టి సారించాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అన్నారు. హైదరాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతీయ పోలీస్ అకాడమీలో శిక్షణ పొందుతున్న 28 మంది ప్రొబేషనరీ ఐపీఎస్ అధికారులు తమ శిక్షణలో భాగంగా గుంటూరు జిల్లా మంగళగిరిలోని పోలీస్ ప్రధాన కార్యాలయంలో డీజీపీ, ఇతర సీనియర్ అధికారులతో నిన్న మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఐపీఎస్ అధికారులకు డీజీపీ పలు సూచనలు చేశారు. పోస్టింగ్ పొందిన ప్రాంతాల్లోని స్థానిక భాషల మీద పట్టు సాధించాలన్నారు. పోలీసు శాఖ చేపట్టిన అస్త్రం యాప్, కృత్రిమ మేధ, ఏఐ హ్యాక్థాన్ వంటి అంశాలను వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడు అధ్యక్షతన టీటీడీ పాలకమండలి ఈరోజు సమావేశమైంది. తిరుమలలోని అన్నమయ్య భవనంలో జరుగుతున్న ఈ సమావేశంలో మొత్తం 58 ఎజెండా అంశాలపై చర్చించి తీర్మానాలు చేసే అవకాశముందని అధికారులు తెలిపారు. దర్శన విధానాలకు కృత్రిమ మేధ వినియోగం అమలు అంశం, సామాజిక డిజిటల్ మాధ్యమాల వేదికగా టీటీడీ పేరిట జరుగుతున్న మోసాలను నివారించేందుకు ప్రత్యేకంగా సైబర్ క్రైమ్ బోర్డు ఏర్పాటు వంటి అంశాలపై చర్చించే అవకాశముందని అధికారులు తెలిపారు. రాష్ట్రంలోని పేదలు, అల్పాదాయ వర్గాలకు నాణ్యమైన వైద్యం అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం కృషి చేస్తోందని ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు అన్నారు. పల్నాడు జిల్లా వినుకొండలో నూతనంగా ఏర్పాటు చేసిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆంజనేయులు మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రుల్లో వసతుల కల్పన వంటి మార్పులు తీసుకువస్తున్నామన్నారు. జాతీయ ఆరోగ్య మిషన్ కింద రాష్ట్ర వ్యాప్తంగా 150 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని ఆయన తెలుపుతూ,
నేషనల్ హెల్త్ మిషన్ లో భాగంగా 150 సెంటర్లు అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ని ప్రారంభిస్తా ఉన్నాం. డాక్టర్లు, సిబ్బంది గత సంవత్సరం కాలంగా బాధ్యతగా కష్టపడుతున్నారు, పేద ప్రజలకు సేవలు అందిస్తున్నారు. ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అర్బన్ లో ఉన్నటువంటి పేద ప్రజలు అర్బన్ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ రైలుపేట మొదటి లైన్ లో 11వ వార్డులో అర్బన్ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ని ప్రారంభించాం.
గ్రామాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని గుడివాడ శాసనసభ్యులు వెనుగండ్ల రాము అన్నారు. కృష్ణా జిల్లా లింగవరం గ్రామంలో 75% రాయితీతో పశుగ్రాస విత్తనాలను పాడి రైతులకు ఈరోజు అందజేశారు. అనంతరం గ్రామంలో సాగునీటి కాలువలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల్లో సాగు, తాగునీటి వ్యవస్థలను మెరుగుపరుస్తున్నామని చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లోనూ మౌలిక వసతులు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. భారీ వర్షాల నేపథ్యంలో vijayawada ప్రకాశం బ్యారేజ్కి వరద నీరు చేరుతోంది. దీంతో పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని జలవనరుల శాఖ అధికారులు తెలిపారు. ప్రకాశం బ్యారేజ్ ఇన్ఫ్లో 20,748 క్యూసెక్కులుగా ఉంది. కాగా ఈరోజు బ్యారేజ్లోని 25 గేట్ల అడుగుమేర ఎత్తి 18,125 క్యూసెక్కుల నీటిని కాలువలకు మళ్లిస్తూ ఉండగా 2,623 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నామని అధికారులు తెలిపారు. రాజధాని అమరావతి నిర్మాణానికి భూములిచ్చిన పెనుమాక రైతులకు ప్లాట్లు కేటాయించేందుకు ఈరోజు ఈ లాటరీని నిర్వహిస్తున్నామని రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థ సిఆర్డీఏ కమిషనర్ ఒక ప్రకటనలో తెలిపారు. Vijayawada లోని సిఆర్డీఏ ప్రధాన కార్యాలయంలో ఈ ఉదయం 10 గంటల నుండి ఆన్లైన్ ద్వారా ఈ లాటరీ నిర్వహిస్తున్నామని చెప్పారు. మొత్తం 800 మంది రైతులకు 1848 ప్లాట్లు కేటాయిస్తామని, వీటిలో 1082 రెసిడెన్షియల్ ప్లాట్లు, 766 కమర్షియల్ ప్లాట్లు ఉన్నాయని తెలిపారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు స్వల్ప లాభాలలో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం 1 గంట సమయానికి సెన్సెక్స్ 153 పాయింట్ల లాభంతో 82,354 వద్ద ట్రేడ్ అవుతూ ఉండగా, నిఫ్టీ 23 పాయింట్ల లాభంతో 25,113 వద్ద ట్రేడ్ అవుతోంది. వాతావరణం. పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దాన్ని ఆనుకొని ఉన్న కోస్తాంధ్రప్రదేశ్ మీదుగా ఉపరితల ఆవర్తనం నెలకొని ఉందని అమరావతి భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాములకు వాతావరణ సూచనలు. ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కొన్ని జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వ్యవసాయ శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ మధ్యాహ్నం సమీక్ష నిర్వహిస్తారు. తోతాపురి మామిడి ధరను క్వింటాకు 1,490 రూపాయలుగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. రాష్ట్రంలో ప్రతి ఇంటికి సురక్షిత తాగునీరు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రాష్ట్ర ప్రజలకు విధానపరమైన నిర్ణయాల ద్వారా సుపరిపాలన అందిస్తున్నామని రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడు అధ్యక్షతన టీటీడీ పాలక మండలి ఈరోజు సమావేశమైంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.